వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా Y S R Congress party Kadiri Y S R Congress party office నందు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ దరిదాపున రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం బడుగు బలహీన వర్గాల కోసము, రైతు బాంధవుల కోసము, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డిని నమ్ముకున్న వాళ్ళని ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క పాలన కొనసాగింపులో భాగంగా ఆయన పోయిన తర్వాత పేద ప్రజలకు దిక్కెవరు అనుకుంటున్న టైంలో లేదు, ఆయన తనయుడు రావాలా, ఒక పార్టీ పెట్టాలా, ఆయన వెనకాల నడవాలా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉంటే తప్ప ప్రజలకు మేలు జరగదనే ఆలోచనతో ఆ రోజు పార్టీ పుట్టడం, ఆవిర్భించడం జరిగింది. చూశాం, ఒక్కడిగా ఆ రోజు అడిగేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాది మంది అభిమానులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు రెండు మార్లు ఈరోజు రెండు టర్ములు దాదాపున పద్నాలుగేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో దిగ్విజయంగా పార్టీ అంటే ఇది, పార్టీ అంటే ఇలా ఉండాలా, మాట ఇస్తే ఇలా నిలబెట్టుకోవాలనే విధంగా ప్రజల్లో మమేకమై ప్రజలలో ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఎన్ని పార్టీలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమానము కాదు అనే సంకేతాన్ని ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పంపించే స్టేజ్కి ఎదిగినాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజాయితీ అని చెప్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం, అలానే ఈ రోజున యువత పోరు అనేది ఒకటి మొదలుపెట్టాం. యువతకు జరిగిన అన్యాయం, యువతకు రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్లు, యువతకు ఇవ్వాల్సిన ఉద్యోగాల మీద మీరు చెప్పిన నిరుద్యోగ భృతి ఇస్తామన్న మనిషికి మూడు వేల చొప్పున నెలకు ఈ పొద్దుటికి పది నెలలు దాటుతుంది, ఇంతవరకు ఇచ్చింది పోయింది లేదు. రాబోయే పన్నెండు నెలలకు మీరు బడ్జెట్ పెట్టినారు, ఆ బడ్జెట్లో యువత ప్రస్తావన ఎక్కడా లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు విషయంలో ఎక్కడా మీరు బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించిన పాపాన పోలేదు. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా గత మూడు త్రైమాసికాలకు ఇప్పటికి ఐదు త్రైమాసికాలకు బ్యాలెన్స్ పడినాం. ఇప్పటికి రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్లో రాబోయే అకాడమిక్ ఇయర్కి సంబంధించిన బకాయిలు కూడా ఎక్కడా ఇచ్చే పాపాన మీరు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు, వసతి సౌకర్యానికి ఇవ్వాల్సిన డబ్బుల్ని మీరు ఇచ్చే ఆనవాళ్ళు కనపడటం లేదు. కారణం, మీరు బడ్జెట్లో ఏడు వేల రెండు వందలకు కాను కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించినారంటే రాబోయే రోజుల్లో మీరు విద్యార్థులకు మోసం చేసే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం అనేది మనకు అర్థమైపోతా ఉంది. మోసం చేయటం నీ నైజం, మాకందరికీ తెలుసు ఆ విషయం. కాకపోతే ప్రజలు కొద్దిగా ఆశాజీవులు. నువ్వేదో నాలుగు వేల రూపాయలు పెన్షన్ టెన్షన్గా ఇస్తావు, ఉచిత బస్సులలో తిప్పుతావు, రైతులకు ఇరవై వేల రూపాయలు టెన్షన్గా వ్యవసాయ పెట్టుబడి ఇస్తావు, గ్యాస్ సిలిండర్లు ఇస్తావు, రకరకాల సూపర్ సిక్స్ ప్రోగ్రాములు చెప్పి ఈ పొద్దు అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేసావో మాకందరికీ అర్థమవుతా ఉంది. నువ్వు అంతకుముందు చెప్పావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పూర్తిగా వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తా అని చెప్పావు, చేయలేకపోయినావు. మళ్ళా వచ్చి చేస్తా అని చెప్పి మాకు బాండ్లు ఇచ్చావు. ఆ బాండ్లు ఈ పొద్దుడు కూడా మా బీరువాలలో మూలుగుతూ ఉన్నాయి. నీ ప్రభుత్వం వచ్చింది, ఈ పొద్దు మరి ఏమన్నా మాకు ఇచ్చిన వ్యవసాయ రుణమాఫీ బాండ్లు ఏమన్నా తీసుకొని మాకు డబ్బు ఇస్తావా? దాని ప్రస్తావన నువ్వు ఎక్కడ ఎత్తటం లేదు కూడా. కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ పెట్టుబడికి గాను ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తాను నువ్వు చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మాకు ఒక ఆరు వేలు ఇచ్చేది. ఈ పొద్దు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు పోగా పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తా అంటున్నావు. ఆ పద్నాలుగు వేలైనా ఇస్తా అంటే ఈ బుద్ధుడికి ఇచ్చిన పాపాన పోలేదు. రైతులకు గిట్టుబాట్లు ధరలు లేనప్పుడు మేము మీ దగ్గర నుండి ధాన్యం కొనుగోలు చేస్తా అన్నావు, ఈ బుద్ధుడు కొనుగోలు చేసింది లేదు. తుఫాన్లో, కరువులో, నీళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు మా పంటలు దెబ్బతినిపినప్పుడు ఆ దెబ్బతిన్న పంటలకు సహాయం చేస్తా అని చెప్పినావు, ఇంతవరకు సహాయం చేసిన పాపాన పోలేదు. ఇట్లా విద్యార్థులను, అట్లా రైతుల్ని ప్రతి ఒక్కరిని మోసం చేసుకుంటా నువ్వు రాజ్యాధికారంలో కూర్చున్నావే. పది నెలలకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందే, తిరుగుబాటు వచ్చిందే. డిసెంబర్ పదమూడున ఇరవై ఒకటిన రెండు మార్లుగా ఆల్రెడీ విద్యుత్ మీద మేము పోరాటం చేసినామే, రైతుల సమస్యల మీద మేము పోరాటం చేశామే. ఇది మళ్ళా మూడో ఉద్యమం ఉద్యమిస్తున్నామే. ఓ సైడ్ అంగన్వాడీ వర్కర్లు, ఓ సైడ్ విద్యార్థులు, ఓ సైడ్ రైతులు, సామాన్య ప్రజలు పది నెలలుగా పట్టమనప్పుడే బజార్లెక్కి, రోడ్లెక్కి, వీధులెక్కి ఇది ప్రభుత్వం కాదు, చెప్పిన మాట తప్పింది, ఈ ప్రభుత్వం దిగి పోవాలా, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని ఎగలేస్తున్నారే. ఏం మొద్దు నిద్ర నిద్రపోతున్నారా మీరు? ఈరోజు పేపర్లో ఎక్కడో చూసా, ఈ రోజు నుండి ఎవరైనా మా ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయండి, రేపు వేసి ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఎస్, ప్రభుత్వం చేయకపోతే చేయలేదని అడగడం తప్ప, అడిగితే కేసులు బనాయిస్తారా? రాజ్యాధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తారా? మీరు ఎన్ని కేసులు పెట్టినా ఇక్కడ బెదిరే బెదిరే వాళ్ళు కానీ జడిసే వాళ్ళు కానీ ఎవరం లేం. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, జైల్లో ఉండేదానికి సిద్ధంగా ఉన్నాం. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ముందే చెప్పినావు రెడ్ బుక్ అనేది ఒకటి రాసుకున్నా అని, నీ రెడ్ బుక్ని అవలంబిస్తావని మాకు తెలుసు. దానికి బెట్సే వాళ్ళు బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ప్రజల పక్షాన జైలుకు పోయేదానికైనా సిద్ధమే. ప్రజలకు చెప్పిన మాట నువ్వు తీర్చేంత వరకు మేము నిలుస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. కేసుల మీద ఆలోచన కాకుండా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలా. నువ్వేదో సంపద సృష్టిస్తా అన్నావు, ఉద్యోగాలు సృష్టి సృష్టిస్తా అన్నావు, సంపద సృష్టించింది లేదు మాకు, మాకు సహాయం చేసి మా సంక్షేమం మాకు ఇచ్చింది లేదు, ఉద్యోగాలు సృష్టించింది లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది లేదు. ఉద్యోగాలు ఇస్తా అన్నావు, మా వాలంటీర్ను రెండు లక్షల అరవై వేల మందిని పెరికేశావు. ఎలక్షన్ల ముందేమో ఐదు వేలు సరిపోదు మీకు పదివేలు జీతం ఇస్తా అన్నావు. ఎలక్షన్ల తర్వాత వాలంటీర్ వ్యవస్థను సమూలంగా నాశనం చేసావు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, దామాసి ప్రకారం సంవత్సరానికి నాలుగు వేల నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలా? పది నెలలు అవుతుంది, నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేను. ఉన్న రెండు లక్షల అరవై వేల వాలంటీర్ వ్యవస్థ ఉద్యోగాలను కూడా పెరిగేసిన ఘనత కేవలం నీకే దక్కుతుంది. మొట్టమొదటి సంతకం అన్నావు, మొట్టమొదటి సంతకం విలువ రాజశేఖరుని చూసి నేర్చుకో. ఉచిత కరెంటు పెట్టినాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఉచిత కరెంటు తీసేసే పరిస్థితిలో లేదు. అది నువ్వు నిన్న మొదటి సంతకం అని చెప్పి డిఎస్సి మీద సంతకం పెట్టావు. పదహారు వేల చిల్లర ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి పది నెలలు గడుస్తూ ఉంది. ఈ బుద్ధుడికి అతి లేదు, గతి లేదు. నువ్వు చెప్పేటన్ని అబద్ధాలే మాకు అర్థమైపోతుంది. నువ్వు చెప్పిన ప్రతి మాట మీద, నువ్వు చెప్పిన ప్రతి కూత మీద మేము ఖచ్చితంగా ఉద్యమిస్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజలతో మిమ్మల్ని గల్లా పట్టుకొని అడిగిచ్చే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా, ఇది మా పార్టీ, గెలిచినా ఓడినా మేము పార్టీలో ఉంటాం, మా పార్టీ తరఫున పోరాడతాం. ప్రజలు అపార్థం చేసుకొని మమ్మల్ని ఓడించినారు తప్ప మేము ఓడిపోలేదు. ఈ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు విని మేము మోసపోయినాం. ఇలాంటి నిజాయితీ అయిన పార్టీ ఇంకా మూడేళ్లకైనా నాలుగేళ్లకైనా మళ్ళా తెచ్చుకుంటాం. ఆ జగన్మోహన్ రెడ్డి ద్వారానే మేము అన్ని సాధించుకుంటామనే నమ్మకంతో అత్యుత్సాహం బ్రహ్మాండంగా కార్యకర్తలు పల్లెల నుండి వచ్చి రోడ్డు మీదకి వచ్చి మా దగ్గరకు వచ్చి కదలండి నాయకులారా అని ప్రజలు మమ్మల్ని లేపి మేల్కొల్పే విధంగా మా పార్టీలో శ్రేణులు, ఓటర్లు, నాయకులు, కార్యకర్తలు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని నిద్ర లేపుతున్నప్పుడు అర్థమవుతుంది మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాకు ఎంత నిజాయితీగా పాలన చేశారా. ఓడిపోయినా కూడా ఈరోజు మా కార్యకర్తలు మా దగ్గరకు వచ్చి మనం పోరాడదాం పన్నా అని పిలుస్తున్నారంటే మా నాయకుని పాలన అంత బ్రహ్మాండంగా ఉంది, మా నాయకుని నిజాయితీ ఎంత బాగుంది, మేము ఓడిపిండొచ్చు కాక మేము చేసింది రైట్ అనే భావన మాకు కలుగుతూ ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం రోజు రోజుకు పెరుగుతూ ఉంది మాకు. ఆ నాయకత్వంలో మా పార్టీని బలపరుచుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఈ రాష్ట్రంలో భారీగా పట్టం కట్టి ప్రజాపాలనని తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చే ప్రతి మాట తీర్చుకునే వ్యక్తిని నాయకుని చేసుకుంటామని వాగ్దానం ఇస్తూ ప్రజల పక్షాన ఎల్ల వేళలా పోరాడుతూ ఉంటాం. కేసులకు జడవం. కార్యకర్తల మీద ఎన్నో కేసులు పెట్టారు ఆల్రెడీ కదిరి జైల్లో. రోజు చూసేదానికి పోతూనే ఉన్నాం మా కార్యకర్తల్ని. జైలుకి పోయే ఒక పాస్ ఒకటి మాది ఆధార్ కార్డు ఇచ్చి అన్న మాకు ఇంటర్వ్యూ పెట్టన్నా అని చెప్పి మా కార్యకర్తలను జైల్లో పోయి కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పుకొని మా కార్యకర్తల వెంట నడుస్తూ ఉన్నాం. ఎన్ని కేసులైనా పెట్టుకో, మా ఇంటికి జైలుకు సపరేట్ ఖాళీ దావ పడుతూ ఉంది, నడిచి నడిచి దారులు పడుతూ ఉన్నాయి. మేము జడిచే ప్రసక్తే లేదని ప్రతిపక్ష పార్టీకి తెలియజేస్తూ ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తే లేదని తెలియజేస్తూ జై జగన్మోహన్ రెడ్డి.